నన్ను గట్టిగా పట్టుకోండి అని మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా అంటున్నారు. నేను మీ స్థాయికి దిగివచ్చినప్పుడు నేను మీకు ప్రసాదించే సాన్నిహిత్యము, చనువు కారణంగా నా దివ్యత్వం గురించి మీరు పూర్తిగా మర్చిపోతారు. నాకు ప్రతి చిన్న విషయం తెలుసన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోతారు. అలాగే నేను మీ అందరితో కూర్చున్నప్పుడు మీ ఆరోగ్యం గురించి, యోగక్షేమం గురించి ప్రశ్నించినప్పుడు మీరు నాకు ప్రతి చిన్న వివరాన్ని సైతం చెప్పాలని మీరు మర్చిపోతారు. అదే సమయంలో నాకు సర్వస్వము తెలుసుననే విషయాన్ని కూడా మీరు మర్చిపోతారు. బాబా మీ కోసం ఏది నిర్ణయిస్తే దానితో మీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోండి. మీ హృదయాలలో ఎటువంటి అపార్థాలను మిగిలి ఉండనీయకండి. మీకు నాయందు ప్రేమ, నేను అవతారుడననే విశ్వాసం ఉన్నట్లయితే అప్పుడు తప్పనిసరిగా మీరు నాకు విధేయులుగా ఉండి తీరాలి, నన్ను ప్రేమించి తీరాలి. నాకు విధేయులుగా ఉండడానికి మీరు సిద్ధంగా లేకపోయినట్లయితే, లేక మీకు సంశయాలు ఉండి మీ ఇష్ట ప్రకారమే నడుచుకోవాలని అనుకుంటే అప్పుడు మీరు నన్ను విడిచిపెట్టేయాలి. మీరు నన్ను ప్రేమించినట్లయితే మీరు నన్ను గట్టిగా పట్టుకుని ఉండాలి అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.